నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మన కార్యక్రమంలో భాగంగా మనం ప్రకృతి వైద్య విధానం ద్వారా మనం ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవచ్చు ఆ విశేషంతో పాటుగా శరీరం పట్ల కాస్త అవగాహన కూడా కలిగిస్తూ ఉంటారు మీరు.
అయ్యా,
ఎందుకంటే మనకి అవగాహన పెరిగే కొద్దీ దాన్ని ఎలా కాపాడుకోవాలి అన్న ఉద్దేశం మనందరికీ పెరుగుతుంది అని చెప్పి.
అవునమ్మా, అవునమ్మా,
ఈరోజు ఎపిసోడ్లో భాగంగా మగవాళ్ళకి అసలు గడ్డాలు మీసాలు అన్నవి కేవలం జన్యుపరంగా వస్తుందా, ఆ నలుపు వర్ణం కానీ లేకపోతే ఒత్తుగా రావడం కానీ జీన్స్ అని చాలామంది అనుకుంటూ ఉంటారు.
అవునమ్మా,
దాని పట్ల కాస్త అవగాహన కలిగిస్తే బాగుంటుందని నాకు అనిపిస్తుంది.
మీరు అన్నది చాలా కరెక్ట్ అమ్మా. జీన్స్ని బట్టి మన జుట్టు వచ్చే అవకాశం ఉంది. కొంతమందికమ్మా ఈ జుట్టు బాగా ఒత్తుగా చిక్కగా నల్లగా అసలు బట్టతలు రాకుండా జీన్స్ ఉంటాయి. జుట్టు యొక్క షేప్ కూడానమ్మా కొంతమందికి ఏదో రింగులు రింగులు రింగులుగా సాయిబాబా గారి లాగా ఉంటుంది.
స్ట్రైట్ అయిపోతూ ఉంటుంది,
కొంతమంది కర్వలు ఎక్కువ ఉంటాయి, వాళ్ళకి స్ట్రైట్ కావాలని స్ట్రైట్ చేస్తారు, కుక్కతోక వంకర అన్నట్టు మళ్ళీ ఇది మెలిగి తిరిగిపోతుంది.
మళ్ళీ అయిపోతుంది.
అందుకని శరీరం మీద కూడా వెంట్రుకలు వచ్చే విధానం కూడా జీన్స్ని బట్టే ఉంటుంది.
ఓకే.
కాళ్ళకు కొంతమంది ఆడవారికి కానీ చేతుల దగ్గర ఎక్కడా ఉండవు, నున్నగా ఉంటాయి. కొంతమందికి పాప మగవాళ్ళలాగా అట్లా ఉంటాయి.
ఎక్కువ ఉంటాయి.
కొంతమంది ఇక్కడ చెంపలు చూడండి లేడీస్కి కూడా కొంతమందికి నున్నగా ఉంటాయి, కొంతమందికి ఇవన్నీ తీస్తుంటారు మళ్ళీ మొలుస్తుంటాయి. ఇవన్నీ జీన్స్ని బట్టే ఉంటాయి అన్నమాట.
ఓకే.
గడ్డం వచ్చే షేప్ కూడా అందరికి ఒక రకంగా ఉండదు. ఈ మీసాలు కావడం ఇవన్నీ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటాయి వ్యక్తికి వ్యక్తికి. జీన్స్ అంటే కేవలం నాన్న ఒక్కటే రావు కదమ్మా, వాళ్ళ తాతలు ముత్తాతలు ఎవరో కూడా రావచ్చు.
అవును.
వాళ్ళని బట్టి ఇవన్నీ కూడా ఆధారపడి ఉంటాయి.
మరి డాక్టర్ గారు, కొంతమందికి అక్కడక్కడ వస్తూ ఉంటాయి, కొన్ని చోట్లేమో ఒత్తుగా ఉంటుంది, కొన్ని చోట్లేమో పలచగా అనిపిస్తూ ఉంటుంది.
అవునమ్మా,
అదే చెంప మీద ఇలా డిఫరెన్స్ డిఫరెన్స్ కనిపిస్తూ ఉంటుంది కదా, ఇలా ఎందుకు జరుగుతుంది డాక్టర్ గారు?
అవునమ్మా. అక్కడ హెయిర్ రూట్స్ అనేవి కొంతమందికి జెనెటికల్గా తక్కువ తయారవుతాయి. రకరకాల రీజన్స్ ఎందుకు తగ్గినాయి అనేది ఎవరు డాక్టర్ కూడా ఎవరు చెప్పలేరు.
అవును, ఇది అని పర్టికులర్గా చెప్పలేరు.
హెయిర్ రూట్స్ అక్కడ తక్కువ ఉండటం వల్ల ఇక వీళ్ళు ఎన్ని స్ప్రేలు పైనుంచి కొట్టినా రావాలని గడ్డాలు గీకినా మళ్ళీ అది అక్కడ వచ్చేస్తుందని అట్లా ఏం రాదు. అక్కడ రూటే లేనప్పుడు వెంట్రుక ఎక్కడ వస్తుంది? కొన్ని ఏరియాస్లో దట్టంగా హెయిర్ రూట్స్ ఉంటాయి, అక్కడ కాస్త బాగా ఒత్తుగా వస్తాయి. కొన్ని ఏరియాలు అట్లా ఉంటాయి. కొంతమందికి అసలు మొత్తం మీసాల దగ్గర గడ్డాలు ఇది మొత్తం ఇక్కడి నుంచి ఇక్కడ దాకా ఈ చెవుల దాకా వెళ్ళిపోతాయి ఇవన్నీ కూడా. ఇట్లా కొంతమందికి హెయిర్ రూట్స్ ఎక్కువ ఉంటాయి.
డాక్టర్ గారు, మరి అబ్బాయిల్లో మెచ్యూరిటీ వచ్చింది అని చెప్పడానికి ఇలా గెడ్డాలు మీసాలు రావడం ద్వారానే చెప్తూ ఉంటారు కదా, ఏ వయసు వరకు అవి వచ్చే అవకాశం ఉంటుందంటారు?
అయ్యా, అవును, అవునమ్మా. ఎక్కువ మందికి 21 లోపే ఎదుగుదల వయసు అయిపోయేసరికి గడ్డాలు మీసాలు రావాల్సినట్టు వచ్చేస్తాయి. అంటే ఇంటర్మీడియట్లో కొద్దిగా నోగు నోగుగా అట్లా కొద్దిగా కనపడుతూ ఉంటాయి.
అవును.
ఇంటర్మీడియట్ అంటే 17-18 సంవత్సరాలకి పూర్తవుతుంది. ఈ 18 నుంచి 21 లోపల డిగ్రీ ఏజ్లోనే మీసాలు గడ్డాలు చాలామందికి కనపడుతూ ఉంటాయి. కొంతమంది కొద్దిగా ముందు కొద్దిగా ఉండి 2-3 ఏళ్లలో మెల్లగా పెరుగుతుంటాయి. 21 ఏజ్ వరకు ఎక్కువ మందికి మెజారిటీ వచ్చేస్తాయమ్మా. కొంతమందికి 21 ఏజ్ కూడా రాకపోతే వీళ్ళకి స్ట్రెస్, టెన్షన్ మొదలవుతుంది.
ఓకే.
కొన్ని జెనెటికల్ ఫ్యాక్టర్స్ అవ్వచ్చు, వాళ్ళల్లో ఉన్న జీవనశైలి లేదా ఆహారపు అలవాట్ల కారణం, స్ట్రెస్, ఇట్లా అనేక కారణాల వల్ల కానీ 26, 28 వరకు కూడా గడ్డాలు స్లోగా అక్కడి నుంచి అందుకుని 21 నుంచి అందుకుని 25, 24, 27, 28 ఏజ్ వరకు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఓకే. కొంతమందిలో అవకాశం కూడా ఉంది.
కొంతమంది లేట్ అయినా అక్కడ వరకు కూడా వస్తాయి. అంటే రాలేదు అని దిగులు పడొద్దు, ఇంకా ఏజ్ రావటానికి కూడా అక్కడ వరకు కూడా ఛాన్స్ ఉంది.
ఓకే.
అక్కడ వరకు కూడా వచ్చేవాళ్ళు ఎక్కువ మంది కనపడుతున్నారు.
ఓకే. మరి మీరు మొదట్లో చెప్పినప్పుడు కేవలం హెయిర్ ఫాలికల్స్ కానీ రూట్స్ కానీ ఉంటేనే వస్తాయి అని చెప్తున్నారు కదా, హార్మోన్ల ప్రభావం ఏమి ఉండదంటారా హెయిర్ గ్రోత్ పైన?
చాలా ఉంటుందమ్మా. ఈ హెయిర్ రూట్స్ తయారవటానికి కూడా జెనెటికల్గా వాళ్ళకి ఏదన్నా పేరెంట్స్ నుంచి హార్మోన్స్ ఎఫెక్ట్ వల్ల కూడా వీళ్ళకి తయారయ్యేటప్పుడు అట్లాంటి కారణాలు కూడా ఉంటాయి. ఇక్కడ ముఖ్యంగా మేల్ హార్మోన్ టెస్టోస్టిరోన్ కొంతమందికి తగు మోతాదులో ఉత్పత్తి కాదు, అది ఒక కారణం అవ్వచ్చు.
అవును. ఓకే.
ఉత్పత్తి అయినప్పటికీ అది డైహైడ్రో టెస్టోస్టిరోన్గా కన్వర్ట్ అవ్వాలి బ్లడ్లోను మళ్ళీ అడ్రినల్ గ్లాండ్స్ దగ్గర. ఇది కన్వర్షన్ అవ్వకపోతే బాడీ యూజ్ చేసుకోదన్నమాట. టెస్టోస్టిరోన్ అట్లా కన్వర్ట్ చేసినప్పుడే వస్తుంది అన్నమాట.
వస్తుంది, ఉపయోగపడుతుంది.
అందుకని అట్లా రావాలి. కొంతమంది అది అవ్వక ఇట్లాంటి ఇబ్బంది వస్తూ ఉంటుంది. ఇంకొక కారణం చూస్తే స్ట్రెస్ ఎక్కువ అవటం వల్ల యాండ్రోజెనిక్ హార్మోన్స్ ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. ఈ యాండ్రోజెనిక్ హార్మోన్స్ హెయిర్ రూట్స్ ఉన్నప్పటికీ హెయిర్ అక్కడ మొలవాలంటే టెస్టోస్టిరోన్తో పాటు అవి కూడా ఉండాలి, ఎడ్రినలిన్ కానీ ఇతర కొన్ని హార్మోన్స్ ఇట్లాంటివి. అలాంటివి లేనందువల్ల కూడా కొంతమందికి హెయిర్ రూట్స్ ఉండి కూడా వీటి ప్రభావం చేత గ్రోత్ రాదు, లేట్ అయిపోతుంది.
గ్రోత్ ఉండదు. ఓకే.
ఇంకొక రీజన్ ఏమిటంటే కొంతమందికి మేల్ హార్మోన్ బదులుగా ఆడ హార్మోన్ ఈస్ట్రోజన్ పెరుగుతుంది. టెస్టోస్టిరోన్ కూడా ఈస్ట్రోజన్గా కన్వర్ట్ అయిపోతూ ఉంటుంది వీళ్ళకి.
ఓకే.
ఆడ హార్మోన్స్ పెరగటం వల్ల గడ్డాలు మీసాలు డిలే అయిపోతాయి వీళ్ళకి. ఎందుకు ఇట్లా జరుగుతున్నదంటే ఈ మధ్య కొంచెం ఒబీసిటీ ఎక్కువైపోతున్నది. లావయ్యే కొద్దీ ఏమవుతుందంటే మగ హార్మోన్స్ ఆడ హార్మోన్స్గా మారతాయి. ఆడవారు లావు అయితే ఆడ హార్మోన్స్ మగ హార్మోన్గా కొంచెం కన్వర్షన్ జరిగిపోతుంటాయి.
కన్వర్ట్ అవుతాయి.
ఆడవారికి టెస్టోస్టిరోన్ లెవెల్స్ ఉంటాయి కానీ వాళ్ళకి తక్కువ మోతాదులో ఉంటాయి.
ఓకే.
టెస్టోస్టిరోన్ లెవెల్ వాళ్ళల్లో పెరుగుతుంది. అందుకని వీళ్ళ గడ్డాలు మీసాలు వాళ్ళకి వచ్చేస్తూ ఉంటాయి, వాళ్ళ పీకుతూ ఉంటారు, మళ్ళీ మొలుస్తూ ఉంటాయి. వీళ్ళకి రాక ఇబ్బంది, వాళ్ళకి వచ్చే ఇబ్బంది.
హార్మోన్స్ అనేవి ఎలా ఉంటాయి చూడండి, చిన్న మార్పుతో
వారు వీరు, వీరు వారు అయిపోతున్నారు.
అయిపోతుంటారు. కొంతమంది రెండు రకాల జెండర్స్ కలిసి అట్లా ఉండేవాళ్ళు కూడా ఉంటున్నారు కదా కొద్దిమంది. పాపం అలాంటి వారికి ఆడ రూపం ఉంటుంది, మగవారి వలె గడ్డాలు మీసాలు పాపం వాళ్ళకి వచ్చేస్తుంటాయి. ఈ జెనెటికల్ డిఫెక్ట్స్ అన్నమాట ఇట్లాంటివి
అవును, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వల్ల కూడా ఓకే.
అట్లా వస్తుంటాయి. ఇంకా కొద్దిమందికి పోషకాహారం, ప్రోటీన్ లాంటివి, కొన్ని ఇట్లాంటి థైరాయిడ్ ట్రబుల్ ఉండటం, ఇట్లాంటి వాటిలో కూడా కొంతమందికి డిలే అవుతుంది, ఇతర హార్మోన్స్ కూడా ఎఫెక్ట్ అవుతుంటాయి.
ఓకే.
అందుకని కొంత మంచి ఆహారం తినక కూడా కొంతమందికి డిలే అవ్వచ్చు, వచ్చిన గ్రోత్ సరిగా ఉండకపోవచ్చు, ఆహారం కూడా మారేసరికి కొద్దిగా సెట్ అవుతుంటాయి అన్నమాట.
అయితే డాక్టర్ గారు, మరి చాలామంది తరచుగా గడ్డం గీస్తే గనక, తరచుగా మీసాలు గీస్తే గనక గ్రోత్ అనేది ఎక్కువ ఉంటుంది అని అనుకుంటూ ఉంటారు కదా, ఇందులో ఎంతవరకు నిజం ఉందండి?
పెద్ద ఎక్కువ ఏమీ ఉండదమ్మా, అదొక అపోహగానే ఉంది తప్ప దానివల్ల ఫలితం ఏమీ ఉండదు. కాకపోతే కొంతమందికి అట్లా తీయటం వల్ల స్కిన్ కొద్దిగా గడ్డాలు మీసాలు రాకముందు ఉన్నంత స్మూత్గా అవి వచ్చిన తర్వాత ఉండదు.
ఉండదు.
ఆ రఫ్నెస్కి ఏదన్నా కొంచెం అట్లా అనిపిస్తే ఏమో కానీ యథార్థం అట్లే ఉండదు. ఈ జుట్టుకుంది, ఇది తీయటం వల్ల హెయిర్ రూట్స్కి ఇంకా బాగా, చెట్టు కొమ్మలు కత్తిరించామనుకోండి మొదలు కొమ్మలకి పోషణ బాగా అవుతుంది అట్లా అనమాట.
ఇంకా ఎక్కువ వస్తుంది సప్లై అనేది.
దీనికి ఉంది కానీ దీనికి అట్లా ఉండదు.
మరి డాక్టర్ గారు, ఆహారాల వల్ల ఏమైనా ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ సమస్యను తగ్గించుకుని గ్రోత్ పెంచుకునే అవకాశం ఉంటుందా?
ఉందమ్మా, ఇప్పుడు వరకు ఏదో అవగాహన కలిగించాం, వాళ్ళకి ఫలితం కనపడేది ఇప్పుడు మనం చివరిలో చెప్పటం వల్ల పాపం చాలామంది పేరెంట్స్ వాళ్ళ పిల్లలకి పెట్టుకుంటారు, కార్యక్రమం విన్న పిల్లలు కూడా మారుతారు. మగవారికి టెస్టోస్టిరోన్ హార్మోన్ పెరగటానికి, అది డైహైడ్రో టెస్టోస్టిరోన్గా కన్వర్ట్ అవ్వటానికి, హెయిర్ రూట్స్ ఉన్నా కూడా అక్కడ వెంట్రుకు రావటానికి, ఆండ్రోజెనిక్ హార్మోన్స్ పర్ఫెక్ట్గా ఉండటానికి ఉపయోగపడే ఆహారాల్లో ముఖ్యంగా బ్రెజిల్ నట్స్ అనేవి సిలీనియం ఎక్కువ ఉంటుందన్నమాట. ఈ సిలీనియం ఎక్కువ ఉన్నప్పుడు టెస్టోస్టిరోన్ ప్రొడక్షన్ బాగా పెరుగుతున్నది అని సైంటిఫిక్గా ఉంది.
ఓకే.
అందుకని రోజు ఒక 5-6 బ్రెజిల్ నట్స్ కొద్దిగా లావుగా పెద్దగా ఉంటాయి, నానపెట్టుకు తినాలి. కొవ్వు ఎక్కువ, దగ్గర దగ్గర 70% కొవ్వు ఉంటుంది, వెగటు వచ్చేస్తాయి.
కొవ్వు ఉంటుంది.
అందుకని నానబెట్టుకుని ఏదైనా నంచుకుంటూ ఖర్జూరాలో అంత తాటి బెల్లం మొక్కో ఆ బ్రెజిల్ నట్స్ తినేసేయచ్చు. అంటే కొన్ని నట్స్ ఒక పూటన్నా తినమంటాం కాబట్టి ఈ నట్స్ పెట్టుకోవాలి.
ఓకే.
అత్తి పత్తి, టచ్ మీ not గుర్తొచ్చింది అందరికి, ఇప్పుడు పట్టుకుంటే ముడుచుకుపోతుంది ఆకు, దాని పౌడర్ మార్కెట్లో దొరుకుతుంది. ఆ పౌడర్ పొద్దున పూట 1.5 స్పూను, సాయంకాలం పూట 1.5 స్పూను నీళ్ళల్లో కలుపుకుని అట్లా త్రాగేసేయచ్చు. 10-12 రోజులు త్రాగేసరికి 20-25% టెస్టోస్టిరోన్ 12 డేస్లో ఇంక్రీజ్ అవుతున్నదని సైంటిఫిక్గా రుజువు అయింది.
ఓకే.
ఇది బాగా పనిచేస్తుంది.
కానీ ఈ రెండు ఉపయోగిస్తూ ఒక ఆహారంలో ఈ బ్రెజిల్ నట్స్తో పాటు ఇతర నట్స్ అంటే కొంచెం బాదం పప్పులు వెంట్రుకలకి చాలా మంచిది, విటమిన్ ఈతో పాటు ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది.
మంచిది.
వీటితో పాటు పుచ్చగింజల పప్పు 34% ప్రోటీన్, గుమ్మడి గింజల పప్పు 30% ప్రోటీన్. ఈ 4 విత్తనాలు ఏదన్నా డ్రై ఫ్రూట్స్తో నంచుకు తినేసి ఫ్రూట్స్ తింటే చాలు. రోజులో ఒక ఆహారం ఇట్లా తినండి. ఇందాక చెప్పినట్టు అత్తిపత్తి పొడి జ్యూస్ తాగుతూ ఉంటే ఇమీడియట్గా రిజల్ట్స్ రావడానికి హార్మోన్స్ ప్రొడక్షన్కి ఇది పనికొస్తుంది.